Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అంగన్వాడీలో చిన్నపిల్లలకి ఇచ్చే balamrutham పిండితోటి కొన్ని రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. చాలామంది చిన్నపిల్లలు balamrutham తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ రెసిపీ వచ్చేసి balamruthamతో బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ బిస్కెట్స్ తయారు చేయడానికి మిక్సీ జార్లోకి టూ కప్స్ వరకు balamrutham తీసుకొని దీనిలో త్రీ స్పూన్స్ షుగర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి నేను త్రీ స్పూన్స్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పిండిలో హాఫ్ కప్ వరకు గోధుమ పిండి, త్రీ స్పూన్స్ నెయ్యి, అలాగే కొద్దిగా ఇలాచి, బేకింగ్ సోడా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ టూ కప్స్ బాలామృతానికి హాఫ్ కప్ మిల్క్ అయితే సరిపోతాయి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా ఉన్న బౌల్తో కానీ టీ కప్స్తో కానీ మనకి ఇష్టమైన షేప్లో ఇలా బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. బిస్కెట్స్ అన్నీ ఈ ప్లేట్లోకి పెట్టుకోవాలి. బిస్కెట్స్ అన్నీ ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత గ్యాస్ మీద మందంగా వెడల్పుగా ఉన్న కడాయి కానీ గిన్నెను కానీ పెట్టుకొని దానిలో స్టాండ్ పెట్టి ఈ బిస్కెట్స్ పెట్టుకున్న ప్లేట్ను కూడా పెట్టి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి balamrutham biscuits తయారవుతాయి. వీటిలో మనం గోధుమ పిండి, నెయ్యి వేసి చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. బయట మార్కెట్లో కొన్న బిస్కెట్స్ లాగానే ఉంటాయి. సెకండ్ రెసిపీ balamruthamతో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు balamrutham తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు బాలామృతానికి టూ ఎగ్స్ని అయితే తీసుకొని బాగా బీట్ చేసుకొని ఈ పొడిలో మిక్స్ చేసుకుంటున్నాను. దీనిలో హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో నేను ఇలాచీ కూడా మిక్స్ చేసేసాను. అలాగే హాఫ్ కప్పు వరకు నెయ్యి, పావు కప్పు పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి.
ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకునే బౌల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా పిండి అంతా బౌల్లోకి వేసుకున్న తర్వాత దీనిని త్రీ ఫోర్ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ అనేవి పోతాయి. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవటానికి వెడల్పుగా మందంగా ఉన్న బౌల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీనిలో స్టాండ్ పెట్టి ఈ బౌల్ని కూడా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి కేక్ అన్నది తయారవుతుంది. ఇలా చాక్తో కానీ టూత్పిక్తో కానీ చూసినప్పుడు తడి లేకుండా వచ్చింది అంటే కేక్ మంచిగా బేక్ అయినట్లు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా కేక్ అన్నది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, balamrutham తో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. థర్డ్ రెసిపీ balamrutham తో గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ గవ్వలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు వరకు balamrutham పిండిని తీసుకొని దీనిలో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి వేసుకొని దీనిలో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని పావు కప్పు వరకు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇలాచీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీనిని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని మనం గవ్వలు ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్కకి కానీ గరిటకి కానీ కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ గవ్వలు తయారు చేసుకోవాలి. ఇలా గవ్వలన్నీ తయారు చేసుకున్న తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వలను ఆయిల్లో వేసుకున్న వెంటనే కదపకూడదు. ఒక రెండు నిమిషాల తర్వాత వాటిని కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే balamrutham గవ్వలు తయారవుతాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చూసారు కదా ఫ్రెండ్స్, balamruthamతో చాలా సింపుల్గా బిస్కెట్స్, కేక్, గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.